హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను చికెన్ బిర్యానీ చేశాను. రోజు చేసేటట్టు కాకుండా వెరైటీగా, సింపుల్గా, చాలా అంటే చాలా ఈజీగా చేశాను. అస్సలు బిర్యానీ రాని వాళ్ళు కూడా ఇలా ట్రై చేస్తే మాత్రం సూపర్ ఉంటుంది. తిన్న వాళ్ళు ఎవరైనా సరే సూపర్ అనాల్సిందే, అంత బాగా వస్తుంది. అలాంటి ఈ బిర్యానీని ఎలా చేశానో చూసేద్దామా మరి. ముందుగా ఒక కేజీ చికెన్ని బాగా శుభ్రం చేసుకుని ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకుని గ్యాస్ వెలిగించి ఓన్లీ చికెన్ మాత్రమే ఆయిల్ వేయకుండా మగ్గించుకోవాలి. ఈ విధంగా చికెన్ నుంచి వాటర్ సెపరేట్ అయ్యేంత వరకు ఈ విధంగా ఉంచి ఇలా ఉడికించుకోవాలి. ఒక్క 5 నిమిషాలు ఇలా ఉడికించుకుంటే చికెన్ నుంచి వాటర్ సెపరేట్ అవుతుంది. ఇలా అయిన తర్వాత దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, అలాగే ఒక చిన్న టమాటా, అలాగే 5-6 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని ఈ విధంగా అదే చికెన్లో వాటర్ మగ్గిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని, టమాటా ముక్కల్ని కూడా వేసి ఒక 2 స్పూన్ల ఆయిల్ని వేసి ఈ విధంగా మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి నూనెలో. ఇప్పుడు అవి మగ్గే లోపల మనం గ్లాస్తో బియ్యాన్ని కొలుచుకుని, ఏ గ్లాస్తో అయితే బియ్యం కొలుచుకుంటున్నామో అదే గ్లాస్తో వాటర్ కూడా తీసుకోవాలి. ఇలా గ్లాస్తో బియ్యాన్ని కొలుచుకుని ఒక 2-3 సార్లు బాగా కడుక్కుని ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి చికెన్ని మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే కొంచెం పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అంటే చికెను నీసు వాసన రాకుండా ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్ల కారం, అలాగే కొంచెం పుదీనా, తర్వాత కొంచెం గరం మసాలా, అదేవిధంగా ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, గసగసాల పొడిని ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం ఉప్పుని వేసుకోండి. మన టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకుని అదేవిధంగా కొంచెం కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, అలాగే మసాలాలు చికెన్కి మొత్తం పట్టేటట్లుగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. చికెన్ బాగా కుక్ అవుతుంది ఈ విధంగా మూత పెడితే.
5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుంది. మనం చికెన్లో వేసిన ఉప్పు, కారం, పసుపు అలాగే మసాలాలు అన్నీ కూడా ఇలా చికెన్కి పట్టేసి ఉంటుంది గ్రేవీలాగా. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటే ఇంకొంచెం ఏమైనా చికెన్లో గ్రేవీ ఏమైనా విడిపోతే ముక్కకి పట్టుకుని ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఈ చికెన్ని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత వేరొక గిన్నె పెట్టుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసి, ఆల్రెడీ మనం ఆయిల్ వేసుకున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ లేదా నెయ్యి ఏదైనా వేసుకోవచ్చు. దీంట్లో బిర్యానీ సరుకులు మొత్తం వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ సరుకుల్ని మొత్తానికి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి మాడిపోకుండా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా రెండింటిని ఈ ఆయిల్లో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం బిర్యానీ మసాలా మనకి బయట షాపుల్లో దొరుకుతుంది. ఆ బిర్యానీ మసాలాని కొంచెం వేసుకుని దీంట్లో ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లో మనం బియ్యం కొలిచి పెట్టుకున్నాం కదా, అదే గ్లాస్తో ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ని దీంట్లో వేసుకోవాలి. ఈ విధంగా ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ని వేసుకోండి. నేను 2 గ్లాసులు బియ్యం వేసాను కాబట్టి 4 గ్లాసుల వాటర్ని వేస్తున్నాను. ఈ విధంగా వాటర్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని దీంట్లోకి కొంచెం సాల్ట్ లేదా ఉప్పు ఏది ఉంటే అది వేసుకుని వాటర్ మరిగేంత వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇప్పుడు వాటర్ లేకుండా బియ్యాన్ని మొత్తం ఈ వాటర్లో మరుగుతున్నప్పుడు వేసుకోవాలి. కొంచెం కొంచెంగా బియ్యం మొత్తాన్ని వేసుకోండి. ఈ విధంగా బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతూ ఉంటుంది. అలాగే వాటర్ కొంచెం అంటే మొత్తం వాటర్ అంతా మగ్గిపోయిన తర్వాత ఒక 10% వాటర్ ఉన్నది అన్నప్పుడు ఈ రైస్ని కొంచెం వేరే గిన్నెలోకి తీసుకుని ఈ విధంగా వేరే గిన్నెలోకి తీసుకున్న తర్వాత చుట్టుపక్కలంతా రైస్ ఉంచుకుని మధ్యలో కొంచెం ఖాళీ చేసుకుని మనం ముందుగా ఉడకబెట్టుకుని పెట్టుకున్నాం కదా చికెను, ఆ చికెన్ ముక్కలన్నిటినీ ఇప్పుడు ఆ మధ్యలో వేసుకోవాలండి. రైస్ పక్కకి పెట్టుకుని మధ్యలో వేసుకోవాలి. ఈ విధంగా చికెన్ మొత్తాన్ని ఈ రైస్లో వేసుకున్న తర్వాత ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం చుట్టూ ఉన్న రైస్ని చికెన్ పైకి వేసుకుని, అలాగే మనం గిన్నెలోకి తీసి పెట్టుకున్న రైస్ని వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం సమానంగా గరిటెతో ఈ విధంగా సమానంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీరని వేయాలండి. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీరని ఈ విధంగా వేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. అంటే ఆల్మోస్ట్ వాటర్ అంతా ఇంకిపోయింది, ఒక 10% మాత్రమే ఉంది. అది ఇప్పుడు మనం మూత పెట్టి దీంట్లోంచి ఆవిరి బయటికి రాకోకుండా ఈ విధంగా మూత పెట్టి దీనిపైన ఏదైనా బరువు పెట్టుకోవాలండి. ఈ బరువు అయితే మాకు సరిపోతుంది, అందుకని నేను ఇది పెట్టాను. ఈ విధంగా బరువు పెట్టుకుని గాలి బయటకి రాకుండా ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే బిర్యానీ చాలా బాగా వస్తుంది. మనం చికెన్ని గ్రేవీతో ఉడికించుకుని మరీ వేసాం కాబట్టి మనకి సెపరేట్గా గ్రేవీ వండుకోవాల్సిన అవసరం లేకుండా చాలా బాగుంటుంది చికెన్ బిర్యానీ. ఒకసారి బాగా కలుపుకోవాలండి బిర్యానీని. ఇలా అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి ఒకసారి చికెను అలాగే బిర్యానీ ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్నామని పప్పు తిప్పినట్టు తిప్పకూడదండి, ఒక పక్క నుంచి పై పైన లాక్కుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది కదా బిర్యానీ. ఇప్పుడు కూడా వాటర్ చాలామంది ఏం చేస్తారంటే ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటరే వేస్తారు. అలా వేసినప్పుడు ఏమవుతుందంటే రైస్ కొంచెం గట్టిగా ఉండి తిన్నప్పుడు అరగకపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా వేస్తే గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ వేస్తుంటే సమానంగా కుక్ అవుతుంది. మరీ అంత దగ్గరగా ఏం అయిపోదు, అంటే మెత్తగా అవుతుంది అని భయపడతారు, మెత్తగా ఏం అవ్వదు. పర్ఫెక్ట్గా కుక్ చేసుకుంటే ఈ విధంగా చాలా బాగా వస్తుంది బిర్యానీ. కావాలంటే ఇదే కొలతలతో ఇదే విధంగా కుక్ చేసి చూడండి, చాలా బాగా వస్తుంది బిర్యానీ. బిర్యానీ రాలేదు బాగాలేదు అని అనుకోకుండా వస్తుంది, చాలా బాగుంటుంది. అలాగే చికెన్ పీస్ కూడా చాలా మెత్తగా ఉడుకుతుంది, ఉడకలేదు అనే భయం లేకుండా చాలా మెత్తగా ఉడుకుతుంది. చాలా అంటే చాలా బాగా వస్తుంది. కావాలంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చేసిన బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. అలాగే చికెన్ పీస్ని కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చికెన్ పీస్ని విడదీసి చూపిస్తాను చూడండి. బాగా వేడిగా ఉంది ఫ్రెండ్స్, ఒక్క నిమిషం చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చికెన్ ముక్క చాలా సాఫ్ట్గా అయ్యింది, చాలా బాగా వచ్చింది. కావాలంటే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.